మనల్ని ఎందుకు ఆయన జ్ఞాపకం చేసుకుంటాడంటే బైబిల్ చెప్తాది, ఆ దేవుడు మమ్మను మరిచిపోలేదు. ఎందుకనగా ఆయన మమ్మలను ఆశీర్వదించటానికి, పిల్లలనేమి పెద్దలనేమి అందరినీ ఆయన ఆశీర్వదించటానికి దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడని చెప్తాది. దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించటానికి మనం కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలా. మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలా అంటే ఆయన మనకి ఏం చెప్పాడో ఆ ప్రకారంగా మనం జీవించాల. ఆ ప్రకారంగా మనం జీవించకపోతే ఆశీర్వాదం అనేది మన దగ్గరికి రాదు. కాబట్టి దేవుని బిడ్డలు, మిమ్మల్ని అందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన మిమ్మల్ని ఆశీర్వదించటానికి ఆ సర్వశక్తిమంతుడైన దేవుని ఆశీర్వాదము మీ మీద, మీ బిడ్డల మీద, మీ చేసే పనుల మీద, అందరి మీద నిలిచి ఉండాలని నమ్మకంగా మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ప్రార్థన ఒక వ్యక్తిలో ఫలించటానికి మీరు కూడా నమ్మకంగా దేవుని దగ్గర ఉండాలి. బైబిల్ అంటది, నమ్మకస్తులకు దీవెనలు మెండని. దీవెన అంటే పరలోకము నుండి వచ్చేటటువంటివి, ఆశీర్వాదాలంటే భూమి మీద మనం సంపాదించుకునేటివి, వస్తువులు, వాహనాలు, బంగారము, భూములు, భవనాలు, కార్లు, ఇవన్నీ ఆశీర్వాదం. ఇవి మనకే కాదు, లోకంలో చాలామందికి ఇవన్నీ ఉన్నాయి. అంటే ఎట్లా వాళ్ళు సంపాదించుకుంటారంటే దేవుడు పక్షపాతి కాడు. అందరినీ ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. అందరినీ ప్రేమించే దేవుడు ఒక మాట చెప్పాడు. ఏమంటాడంటే, సోమరిగా నువ్వు ఉండద్దు. సోమరిగా ఉంటే నువ్వు చీమ దగ్గరికి వెళ్ళి దాన్ని నడతల్ని కనిపెట్టాల, అది ఎట్లా బ్రతుకుతుంది అనేది నువ్వు కనిపెట్టాల. చీమ అంత జ్ఞానంగా బ్రతుకుతుంది. కాబట్టి కష్టపడి పని చేయి. నీ పనిలో నైపుణ్యత ఉంటే ఆ పని నిన్ను రాజుల దాకా తీసుకెళ్తుంది అంటాడు. కాబట్టి పనిలో నైపుణ్యత చాలా ముఖ్యం. నాకు బాగా స్వీపర్ పని అనుకోండి, నేను ఒక ఆఫీస్లో ఊడ్చే పని, దాంట్లో నేను నమ్మకంగా ఉండాలి. ఓ రోజు ఊడ్చి ఇంకో రోజు ఊడ్చకపోతే ఆ పని నన్ను అభివృద్ధి చేయలేదు. ఒకవేళ నేను టాయిలెట్లు కడిగే పని అనుకోండి, వాష్రూమ్లన్నీ కడిగే పని అనుకోండి, దాంట్లో కూడా నేను నమ్మకంగా రోజు శుభ్రంగా పని చేస్తూ వస్తే దాన్ని బట్టి ఆ పని నన్ను అభివృద్ధి చేయడం ప్రారంభిస్తుంది. ఒక వ్యక్తి ఆశీర్వదించబడటానికి ఆ వ్యక్తి చేసే పనిలో అభివృద్ధి కనిపిస్తుంది. నమ్మకంగా ఉండాలి. అది ఏ పని అయినా కానీ, ఊడ్చే పని కానీ, టాయిలెట్లు కడిగే పని కానీ, ఆఫీసులో ఉద్యోగం కానీ, లేకపోతే ఏది సంథింగ్ ఏదైనా వ్యాపారం కానీ, వ్యవసాయం, నమ్మకం. ఎదుటివాడు మన పనిని బట్టి దుఃఖపడకూడదు. ఎదుటివాడు మనం చేసే పని ద్వారా నష్టపోకూడదు. ఎదుటివాడు మనం చేసే పనిని బట్టి కష్టపడకూడదు. నేను చేసే పనిని బట్టి ఎదుటివాడు సంతోషించాలి. ఆ రీతిగా మనం పని చేస్తూ వస్తే ఆ పని మనల్ని రాజుల దాకా తీసుకెళ్తుంది. చాలామంది కష్టపడి పని చేస్తారు, అందులో సందేహం లేదు. అయితే ఎదుటివాడిని బాధ పెట్టేటట్టుగా మనం పని చేయకూడదు. అప్పుడు దేవుని ఆశీర్వాదం మన దగ్గర నుండి పక్కకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఆశీర్వాదము భూ సంబంధమైనది, దీవెనలు పర సంబంధమైనవి, పరలోక సంబంధమైనవి. ఈ రెండు కూడా మనకు కావాలి. ఈ రెండు నాకు అవసరం, మనందరికీ అవసరం. భూమి మీద బ్రతికేటప్పుడు ఒక ఇల్లు లేకపోతే ఎట్లా? ఏదో ఒక ఇల్లు ఉండాలి. మనకేమి పెద్ద పెద్ద భవనాలు అక్కర్లేదు. మనకు జాగ్రత్తగా ఎండకు ఎండకుండా, వానకు తడవకుండా ఉండేటట్టుంటే చాలు. అయ్యో వాళ్ళకు పెద్ద ఇల్లు ఉంది, నాకు లేదని అప్పులు చేసేసి కట్టేసి ఆ అప్పులకి సరి వాడు అప్పులోడు వచ్చి మన ఇంటిని తీసుకొని వెళ్ళిపోతే లాభమేముంది? నేను ఒకసారి ఒక ఇంటి ప్రతిష్ట కొరకు వెళ్ళాను. వెళ్తే చాలా బాగా చేసినారు వాళ్ళు మూడు ఇద్దరు కూడా. మాకు మంచి భోజనాలు పెట్టినారు, బాగా తిన్నాం. తింటానే వెంటనే అలవారం కదా, మేము పోయేస్తాం పోయేస్తాం అని చెప్తే వాళ్ళ అయ్యగారు ఒక నిమిషం కూర్చోండి అన్నారు. ఒక నిమిషం కూర్చుంటే భార్య భర్తలు ఇద్దరు కూడా ఆడ కూర్చొని ఆయమ్మ ఏడ్చేది మొదలుపెట్టింది. నేను అనుకున్నా ఇంత మంచి ఇల్లు కట్టుకొని ఏడుస్తుంది ఏంది ఈమె అని. ఏమైందమ్మా, ఆరోగ్యం బాగలేదా అని సిమెంట్ చదువుకుంటే చెప్తాంది, లేదు బాగుంది అని. ఏమయ్యా నువ్వేమన్నా అంటివా? లేదు అని. ఇంకెందుకు ఏడుస్తూ ఉండవంటే అప్పులోడు బయట నిలబడ్డాడు అని. ఇంత కొంప కట్టి అప్పులోడు బయట నిలబడినాడు. అవునా, సరే, ఏమన్ ఏమంటా ఉన్నాడు వాడు అంటే, నాకు రాసి చేయండి, అప్పు తీరిన తర్వాత నేను మీకు ఇస్తాను అంటా ఉండాడని. ఉన్నాడా బయట అంటే ఉన్నాడైనా. వానికి అన్నం పెడితేరా అంటే తినలేదు వాడు అంటే. ఏం చెప్పాలి వాళ్ళకి? మీరేం చెప్తారు చెప్పండి? అడ్రస్ లేకుండా పారిపోతారు. నాకు కూడా అదే అనిపించింది. ఎట్లా దగ్గరికి వచ్చి గృహ ప్రతిష్ఠ చేస్తారా నాయన, ఈ ఏడుపుని ఎట్లా మాన్పించాలనని నేను చెప్పిన, మీరింత ఆర్భాటం చేయాల్సిన పని లేదు.
ఒక రెండు రూమ్లు వేసుకుంటే చాలు, రెండు రూమ్లు వేసుకొని బతుకుతా, కొంచెం డబ్బులు పోగు చేసుకొని మూడో రూముకు ప్లాన్ చేయండి, మళ్ళా కొంచెం డబ్బులు పోగు చేసుకొని నాలుగో రూముకు ప్లాన్ చేయండి. వడ్డీ ఎంత అని అడిగినాను, నూటికి పది రూపాయలు అండ్రి. నాకు కుర్చీ కింద అగ్గిమండినట్లుంది, నూటికి పదే, ఇంగీళ్ళు బాగుపడే ప్రసక్తి లేదనిపించింది. నేను చేసిన ప్రార్థనలో, నేను చెప్పిన వాక్యము నిరర్థకమైపోయింది, అక్కడ ప్రయోజనమే లేకుండా అయిపోయింది. అందుకే దేవుడు ఒక మాట చెప్తాడు, ఎవడైనా ఇల్లు కట్టను ఉద్దేశించినట్లయితే దానికి కావలసిన తగులుబడి ఉందో లేదో చూసుకొని కట్టుకోండి అన్నాడు. దానికి కావలసిన డబ్బులు ఉంటేనే ఇల్లు మీరు ప్రారంభించండి, లేకపోతే ఈ వాళ్ళని చూసి వీళ్ళని చూసి కొంపగట్టి మధ్యలో పైన రూఫ్ లేదు, ఇంటికి తలుపులు లేవని ఏడిస్తే దేవుడు ఏమీ చేయడు. కాబట్టి దేవుని మీద నిష్ఠూరమైన మాటలు మనం మాట్లాడకూడదు. మీరు దేవుని బిడ్డలు, బాగా అర్థం చేసుకోవాలా. రెండవది, ప్రభు వాక్యం సెలవిస్తుంది, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు అప్పు చేయరు, అప్పు ఇచ్చెదరు అని ఉంది. నిజమైన భయభక్తులు మనకుంటే ఎప్పుడూ అప్పు చేయం మనం, చేయనివ్వడు దేవుడు, మనల్ని అప్పిచ్చేవారినిగా చేస్తాడు. నేను చెప్పేది నా సొంత మాటలు కాదు, ప్రతి ఒక్కటి దేవుని మాటలు, మనం నమ్ముకున్న దేవుని మాటలు చెప్తున్నాను. ఎవరైనా అప్పు చేసి ఉంటే క్షమించమని అడగండి దేవుణ్ణి. ప్రభా, ఇది తొందరగా తీర్చుకోవటానికి కావలసిన జ్ఞానం నాకు దయచేయమని అడగండి, అంతే. కానీ దేవుడు నాకేం చేసినాడని క్వశ్చన్ మార్కే ఇద్దండి. ప్రభు అంటాడు, ఏం చేయాలరా నీకు, బుద్ధిహీనంగా నువ్వు చేసిన ఈ పనుల్ని బట్టి దానికి నన్ను పూచి పెడితే ప్రయోజనమేముంది అని ప్రభు అంటాడు. కాబట్టి అప్పు చేయకూడదు, అప్పు అడగకూడదు. అప్పు చాలా మంది నోరు తెలవడంలే. అప్పు అడగకూడదు, అప్పు చేయకూడదు. అందరు చెప్పండి. నాకు అర్థమైంది ఏమంటే అందరూ అప్పులు చేసినట్టున్నారు, అందుకే ఎవరు చెప్పడం లేదు. దయచేసి చెప్పండి, అప్పు చేయకూడదు, అప్పు అడగకూడదు. ఎవరికైనా అప్పు ఇచ్చేసి వాడు నాకే లేదని బాధపడితే దానికి ప్రభువు కర్త కాదు, ప్రభువు దానికి ఏమీ చేయలేడు. కాబట్టి మనం ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చేటప్పుడు బాగా ఆలోచించి, వాడు వంద రూపాయలు అడిగితే వీడు ఇస్తాడా లేదా అనే స్తోమత మనకు ఉందా లేదా చూసుకోవాలి. దాన్ని ఏమంటారంటే జ్ఞానం. దాన్ని ఏమంటారు? జ్ఞానం. వాడు ఇవ్వగలడు అనుకుంటే ఇవ్వండి, వాడు ఇవ్వలేడు అనే ఆలోచన నీకు వస్తే సారీరా నా దగ్గర వంద లేదు, ఇదిగో పది తీసుకొని పోతా ఉండు, ఇస్తే ఇయ్యి, లేకపోతే పో. అప్పుడు నీకు నెమ్మదిగా ఉంటుంది. తొంభై రూపాయలు వాని పక్కుండి నువ్వు బాధపడితే దానికి దేవుడు పూచి మీరు చెప్పడం లేదు, మీరు ఎవరికో ఇచ్చి మర్చిపోయినట్లున్నారు. దానికి దేవుడు పూచి కాదు. హల్లెలూయా. మీరు దేవుని బిడ్డలు, బాగా జ్ఞానం కలిగి బ్రతికేది నేర్చుకోవాలి. ఊరికే ప్రార్థన చేసేసినంత మాత్రాన ప్రయోజనం లేదు. వాక్యాన్ని బాగా చదవాల. చదివి వాక్యం మనకేం చెప్తాదో ఆ ప్రకారంగా నువ్వు జీవిస్తే జీవితాంతం ఆ వాక్యం నిన్ను కాపాడుతూ ఉంటుంది. వాక్యం ఎవరు? యేసయ్య. వాక్యం ఎవరు? ఆ వాక్యాన్ని బాగా చదివి, లేదు వాక్యాన్ని బాగా విని గ్రహించి ఈ వాక్య ప్రకారంగా నేను జీవిస్తానంటే వాక్యము నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తా వస్తుంది. నిన్ను కుడికి కానీ ఎడమకి కానీ తొలగిపోకుండా జాగ్రత్తగా నిన్ను నడిపిస్తుంది. నా మాట మీరు ఆలకించండి. ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి కొడుకుని ఎక్కడో బయట తీసుకొని పోతా ఉన్నాడు. వానికి సరిగా అంతలో ఒక జ్ఞానం లేదు. అప్పుడు ఆ తండ్రి ఆ బిడ్డని ఏం చేస్తాడో చెప్పండి? ఏం చేస్తాడు? అది గట్టిగా చెప్పండి, ఏం చేస్తాడు? చేయి పట్టుకొని వాళ్ళు పోవలసిన స్థలానికి తీసుకొని వెళ్తాడు. వాడు ఒకవేళ నాయనా కాలు నొప్పి అంటే వాడిని ఎత్తి భుజం మీద వేసుకొని పోతాడు. ఎందుకంటే వాక్యం అనేది ఎట్లాంటిదంటే నిన్ను నడిపించేది. మహారాజు అయిన దావీదు అంటాడు, నీ వాక్యము నా పాదములకు అది నా త్రోవకు వెలుగైంది అంటాడు. కాబట్టి వాక్యాన్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. మనం వాక్యాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని ఆ వాక్య ప్రకారంగా జీవించేది మనం నేర్చుకోవాలా. మనం దేవుని పిల్లలం కదా. దేవుని పిల్లలమంటే చిన్న బిడ్డలు మనం. దేవుని దృష్టికి ఈ ప్రపంచంలో దేవుడు నిన్ను చూసి ఆయన ఎన్నిక చేసుకొని ఆయన బిడ్డగా చేసుకున్నాడు. దేవుని చేతిలో నువ్వు చిన్న బిడ్డవి. ఆయన అంటాడు, చూడు నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను అని అంటాడు. ఏమంటాడు? అరచేతిలో. చిన్న బిడ్డని అమ్మ కానీ నాయన కానీ ఏ చేతులతో ఎత్తుకుంటుంది? అరచేతులతో ఎత్తి ముద్దు పెట్టుకుంటుంది, సంకన పెట్టుకుంటుంది, మైలైతే కడుగుతుంది, చాలా పనులు చేస్తుంది. అరచేతితో బిడ్డకు చేసే పనులు బోలెడన్ని ఉంటాయి. వాడు కాస్త మైలైతే శుభ్రంగా స్నానం చేసి పౌడర్ కొడుతుంది, పాండ్స్ పౌడర్ కొడుతుంది. లేకపోతే ఇంకేం పౌడర్లు ఉన్నాయి చెప్పండి? ఏదో పౌడర్, వాసన వచ్చే పౌడర్ కొడతారు. మా వాళ్ళు నవ్వుతూ ఉన్నారు, పౌడర్ పేరు కూడా తెలియదా నీకు అని. ఏం చేసేది, గడ్డం ఉండడం వలన పౌడర్ కొట్టే అవకాశాలే లేవు. కాబట్టి పౌడర్ కొట్టుకుంటారు కొంత, తప్పేం లేదు. పౌడర్ కొట్టుకోండి, సెంట్ రాసుకోండి, తప్పేమి లేదు. అయితే ప్రభు పిల్లలు మనం ఆలోచించాల్సింది, నేను ఎవరి చేతిలో ఉన్నాను? ఆయన అంటాడు, చూడు నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నాను అంటాడు. దేవుడు అంత జాగ్రత్తగా నిన్ను చూసుకోవాలని ఆశ. ఆయన నిన్ను ఎత్తుకొని నిన్ను ముద్దాడి నీకు స్నానం చేసి నీకు పౌడర్ రాసి సంథింగ్ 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 కొత్త బట్టలు తొడిగి అప్పుడప్పుడు ఇష్టం వచ్చినప్పుడంతా నా బిడ్డ నా బిడ్డ పనులు గింజుకొని ముద్దాడుతూ ఉంటుంది. వాడు ఇంక పెట్టద్దు మా ముద్దు అంటాడా? అసలు లేదు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాయనగారు ఎన్ని పర్యాలు వాడిని ముద్దాడినా వాడికి తెలియదు. దేవుడు ఎన్నోసార్లు మనల్ని అట్లా ప్రేమించి ముద్దాడుతూ ఉంటాడు. మన అజ్ఞానంతో దాన్ని మనం తెలుసుకోలేం. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన సమాచారము, నేను చిన్న బిడ్డని. చెప్పండి, నేను ప్రభువు చేతిలో ఉన్నాను. మీరు మాట్లాడడంలే, మీరు ఎగిరి దూకేసినట్టున్నారు. ఒకసారి బిడ్డని ఎత్తుకుంటే వాడు గిలిగిలి గిలిగిల తణుకులాడతాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మని వాళ్ళమ్మ అంటే వాడికి ఇష్టం. వాళ్ళ ఆయన ఎత్తుకుంటే వాడు ఏ ఏ అని గిలగిల్లాడతాడు. అట్లా చాలామంది దేవుడు దగ్గర ఏడుస్తారు. అట్లా ఏడ్చకూడదు. ఆయన ఓదార్చే దేవుడు, ప్రేమించే దేవుడు, క్షమించే దేవుడు, కనికరం చూపెట్టే దేవుడు, దయ చూపెట్టే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అభివృద్ధి చేసే దేవుడు. ఎన్ని చెప్పుకుంటావు అన్నీ ఆయన చేతుల్లో మనమున్నాం. ఎవరి చేతుల్లో? ఎట్లా ఉన్నాము? ఎట్లా ఎట్లా ఉన్నాము? చిన్న బిడ్డల్లాగా ఉన్నాం. ఒకవేళ నీకు వయసు పెరిగి ఉండొచ్చు, ఒక నాలాగా గెడ్డాలు నరిచిపోయి ఉండొచ్చు, అయినా నేను ప్రభు చేతిలో చిన్న బిడ్డనే. ఆయన మనల్ని లాలించి ప్రేమించి బుజ్జగించి ఆయన ఏదో ఒక రీతిగా మనల్ని చిన్నగా నడిపిస్తూ ఆయన ఇంటికి తీసుకెళ్లాలనేది ఆయన ఆశ. ఎవరింటికి? ఆయన ఇంటికి తీసుకెళ్లాలని. ఎప్పుడు మీరు ఒకటి ఆలోచించండి, నేను చిన్న బిడ్డని, నేను ప్రభు చేతిలో ఉన్నాను. మా నాయన చిన్నప్పుడు నన్ను నడిపించినట్లు ఆయన వాక్యం నన్ను నడిపిస్తుంది. కాబట్టి వాక్యాన్ని మనస్ఫూర్తిగా నేను నమ్మాలి.
హల్లెలూయా. ఆ వాక్యాన్ని బాగా అర్థం చేసుకొని ఆ వాక్య ప్రకారంగా జీవిస్తే ఆ వాక్యము నీకు త్రోవ చూపెడుతుంది. వాక్యము నిన్ను అప్పు చేయనివ్వదు. వాక్యము నిన్ను అప్పిచ్చువానిగా చేస్తుంది. వాక్యము నీకు ఆరోగ్యం ఇస్తుంది. వాక్యము నిన్ను ఐశ్వర్యవంతునిగా చేస్తుంది. అన్ని గొప్ప కార్యాలు వాక్యము చేస్తుంది. కాబట్టి వాక్యాన్ని విడిచిపోనే పోకూడదు.